Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్స్లో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్లో ఈ నెక్కి, ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్కి, ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున, బ్యాక్ పార్ట్లో క్రింది వైపున హ్యాండ్స్ పార్ట్కి స్కాలప్స్ డిజైన్ని, బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. backopenblouse బ్లౌజ్ని కట్ చేయడం కోసం one and half metre cotton lining తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. backopenblouse కాబట్టి ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో, ఫ్రంట్ పార్ట్లో, బ్యాక్ పార్ట్ క్రింది వైపున అంటే నడుం దగ్గర కూడా స్కాలప్స్ నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం లైనింగ్కి పేపర్ క్యాన్వాస్ని పేస్ట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఆల్రెడీ మన సిస్టర్స్ అడుగున్నారు, స్కాలప్ డిజైన్ని కరెక్ట్గా స్కాలప్స్ని మనకి నెక్ విడ్త్ కానీ shoulder స్ట్రాప్కి కరెక్ట్గా వచ్చేలా ఎలా తీసుకోవాలి, cutwork బ్లౌజ్కి కట్స్ అన్నీ పైకి ఎత్తినట్టు లేకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలా కర్వ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఇలాంటి చాలా డౌట్స్ అడుగున్నారు. ఈ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తాను. స్టిచ్ చేసేటప్పుడు ఈ కర్వ్స్ని మనం పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం మనకి చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే నడుం loose, armhole loose, back part పొడవు అనేది కావాలి. ఫస్ట్ మనం చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ కదా, నలభైలో నాలుగో భాగం తీసుకోవాలి, అంటే పది ఇంచెస్ చెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా, అంటే పదిహేనున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే ఖర్చుతో సహా తీసుకుంటున్నాను. పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇంకొక మార్కింగ్ని ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ కదా, నలభై ఇంచెస్లో నాలుగో భాగం పది ఇంచెస్ని ఈ ఓపెన్స్ సైడ్ నుంచి ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం మీరు ఒకటిన్నర ఇంచెస్ అయినా తీసుకోండి, ఒకటి ముప్పావు ఇంచెస్ అయినా తీసుకోండి, రెండు ఇంచులైనా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే రెండు ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ ఓపెన్స్ దగ్గర నుంచి ఇలా పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి నేను ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. సపోజ్ మీరు ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అయితే ఓపెన్స్ అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ నా వైపు ఉండాలి, ఆ విధంగా ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ hooks belt and kaja belt కోసం ఒక పావు ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా పావు ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటున్నాను hooks belt and kaja belt కోసం. ఇక్కడ నేను ఇక్కడ నుంచి పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, అంటే ఇక్కడ పావు ఇంచు ఖర్చు పోతుంది కాబట్టి ఈ ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇలా పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం మీరు రెండు ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఖర్చు అనేది మీకు సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు ఎక్కువగా కావాలి అంటే రెండు ఇంచెస్ తీసుకోండి, ఖర్చు తక్కువ కావాలి అంటే ఒకటిన్నర లేదా ఒకటి ముప్పై ఇంచెస్ తీసుకోండి. నేనైతే రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి నడుము లూజ్ని చెక్ చేసుకొని నడుము లూజ్ ఎంత వచ్చిందో నాలుగో భాగాన్ని తీసుకుంటే మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు అవసరం అవుతుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ నడుము లూజ్ ముప్పై నాలుగు ఇంచెస్ కదా, ముప్పై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇక్కడ నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచెస్కి, ఇక్కడ నేను మార్కింగ్ ఇచ్చాను కదా పావు ఇంచుకి, అక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ముప్పై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ ఖర్చు ఒకటిన్నర ఇంచెస్ ఉంది. ఆల్రెడీ నేను రెండు ఇంచుల ఖర్చు ఇచ్చాను కాబట్టి మిడిల్లో డాట్స్ కోసం ఈ ఖర్చు అనేది సరిపోతుంది. నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని లైన్ని డ్రా చేశాను కాబట్టి సైడ్ జాయింట్ వైపు ఖర్చు అనేది అవసరం లేదనమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్లు అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ అంటే నాలుగో భాగం పది ఇంచెస్ కదా, అందువల్ల shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. shoulder బాగా బ్రాడ్గా ఉన్న వాళ్ళకి ఐదున్నర ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. shoulder కొంచెం తక్కువగా ఉంది, దిగుభుజాల ప్రాబ్లం ఉంది, అలాంటప్పుడు మనం ఐదు పావు ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ shoulder బ్రాడ్గా ఉంటుంది కాబట్టి నేను ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ shoulder స్ట్రాప్ రెండు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ తీసుకునేప్పుడే ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచెస్ని మార్క్ చేసుకుంటున్నాను. నెక్ వెడల్పు మూడు ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు నెక్ వెడల్పు ఇంత తీసుకోవాలి, shoulder స్ట్రాప్ ఇంత తీసుకోవాలి అని ఏమీ ఉండదు ఫ్రెండ్స్. నా మెథడ్లో బ్లౌజ్ని ఫస్ట్ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకున్న తర్వాత shoulder స్ట్రాప్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు ఎంత వస్తే అంత మార్క్ చేసుకోవాలి. నెక్ బ్రాడ్గా కావాలి అంటే shoulder స్ట్రాప్ని తగ్గించాలి, నెక్ బ్రాడ్ వద్దు అంటే shoulder స్ట్రాప్ని పెంచుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని నెక్ వెడల్పు మూడు ఇంచెస్ కదా, ఈ విధంగా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ను మాత్రం కట్ చేయకూడదు, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు స్కాలప్స్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఓన్లీ నెక్ డీప్ ఎంత ఉందో మార్క్ చేశాను. ఇక్కడ బాక్స్ని డ్రా చేశాను అంతే, కానీ ఇక్కడ కట్ చేయకూడదు. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అందువల్ల ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి, armhole డౌన్ మనం ఫస్ట్ ఐదున్నర లేదా ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్, armhole డౌన్ కూడా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. నేను కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్ ఖచ్చితంగా మార్క్ చేస్తాను. ఇలా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేస్తేనే చంక దగ్గర టైట్ కాకుండా లూజ్ లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేయాలి అంటే Upper chest loose, middle chest loose ఈక్వల్గా ఉన్న వాళ్ళకి మాత్రమే armhole దగ్గర ఒకటి పావు ఇంచెస్ మార్క్ చేస్తే సరిపోతుంది. మామూలుగా చెస్ట్ మీడియంగా ఉన్నా హెవీగా ఉన్నా ఇలాంటి వాళ్ళకి చంక దగ్గర లూజ్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా మిడిల్లో మార్క్ చేసుకోవాలి. పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, నాకు కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది కదా. ఈ విధంగా మనకి armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర లూజ్ రాదు, అలాగే టైట్ కాదనమాట. బాడీకి కరెక్ట్గా వస్తుంది, ఫ్రీగా ఉంటుందన్నమాట బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఈ విధంగా మనకి armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ armhole loose suppose match అవ్వలేదనుకోండి, ఇక్కడ మీకు armhole లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది, మీరు బ్లౌజ్ని కట్ చేశారు అంటే చంక దగ్గర లూజ్ అయిపోతుంది. సపోజ్ armhole లూజ్ ఎనిమిది ఇంచెస్ వచ్చింది, సపోజ్ మీరు కట్ చేశారు, అలాంటప్పుడు బ్లౌజ్ చంక దగ్గర టైట్ అయిపోయి ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర నుంచి ఒక గీతలాగా రావడం, అలాగే ఫ్రంట్ పార్ట్ బాగా టైట్ అయిపోతుంది అనమాట, నొక్కినట్టుగా వస్తుంది. అందువల్ల ఇక్కడ మనకి ఈ armhole లూజ్ అనేది బాడీ మీద మనం తీసుకున్నప్పుడు, అలాగే బ్లౌజ్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ మెజర్మెంట్లోంచి తీసుకున్న కరెక్ట్గా మనకి ఈ armhole లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం నాకు లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. మామూలుగా ఈ విధంగా ప్లేస్ చేస్తే మనకి రెండు సైడ్లు హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది. ఇక్కడ లైనింగే కదా, ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు క్లాత్ని ఈ విధంగా మనం బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఇక్కడ మనకి హ్యాండ్ పై వైపున హ్యాండ్కి scallop design వస్తుంది. నేను శారీలోంచి పైపింగ్ కోసం ఒక ఫోర్ లేదా ఫైవ్ ఇంచెస్ పీస్ స్ట్రైట్గా తీసుకున్నాను. ఇక్కడ స్కాలప్ డిజైన్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఆ పీస్ అనేది వేస్ట్ అయిపోతుంది. అందువల్ల హ్యాండ్స్ పార్ట్కి స్కాలప్ డిజైన్ని యాడ్ చేసి స్కాలప్స్ క్రింది వైపున శారీలో తీసుకున్న పీస్ని ప్లేస్ చేస్తాను. అందువల్ల ఇక్కడ నేను పైన వైపున హ్యాండ్ని ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. క్రింది వైపున మనకి శారీలోంచి క్లాత్ తీసుకున్నాను కదా, ఆ క్లాత్ని టూ ఇంచెస్కి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పై వైపున హ్యాండ్ ఎయిట్ ఇంచెస్ కాబట్టి ఖర్చుతో సహా మనకి తొమ్మిది ఇంచెస్ రావాలి. కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి ఈ విధంగా మనకి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకొని ఇంకొక ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒకేసారి రెండు హ్యాండ్స్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడే మనకి తొమ్మిది లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ పొడవు ఉండేలా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం మామూలుగా బుక్ని ఎలా ఫోల్డ్ చేస్తాం ఆ విధంగా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేస్తే లైనింగ్ క్లాత్కి జాయింట్ అనేది ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా జాయింట్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇక్కడ క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా ఖర్చు వన్ ఇంచ్ తీసుకున్నాను. తొమ్మిది ఇంచెస్కి ఈ విధంగా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ పది కాబట్టి హ్యాండ్ డౌన్ మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం మీరు ఒకటిన్నర ఇంచెస్ అయినా మార్క్ చేసుకోండి, ఒకటి ముప్పావు అయినా లేదా రెండు ఇంచెస్ అయినా మార్క్ చేసుకోండి. నేనైతే సైడ్ జాయింట్ వైపు టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడ కూడా టూ ఇంచెస్కి ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. మనకి ఇక్కడ armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి ఈ కర్వ్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల పావు ఇంచు తగ్గించేసి మనం ఇలా ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ కర్వ్ షేప్ అనేది సాగుతుంది. సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా రెండు టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవ్వాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గించేస్తే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత కరెక్ట్గా టక్స్ పాయింట్ని చూసారా, ఈ టక్స్ పాయింట్స్ని ఇలా నీట్గా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ కూడా నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్ రాదు, ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తే హ్యాండ్స్ అనేది కరెక్ట్గా రావు అంటున్నారు. లేదు ఫ్రెండ్స్, నేను ఈ మెథడ్లో చాలా బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. హ్యాండ్స్ పార్ట్ని కూడా ఈ విధంగా కట్ చేసినా నాకు ఎటువంటి రిమార్క్ రాలేదు. కాటన్ లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఈ విధంగా మనం ఎలా అయినా క్లాత్ని ఫోల్డ్ చేసి కట్ చేస్తే రిమార్క్ అనేది అస్సలు రాదు ఫ్రెండ్స్. ష్రింక్ చేయకపోతేనే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఎప్పుడైతే ష్రింక్ చేస్తామో ఈ క్రాసెస్ అనేది ఎర్రర్స్ అనేది పోతాయన్నమాట. కాబట్టి మీరు ఏ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసినా ఎక్కడ రిమార్క్ అనేది రాదనమాట. ఇలా ఒకేసారి మనం టూ హ్యాండ్స్ని కట్ చేసాం కదా, ఒక హ్యాండ్ పైన సెకండ్ హ్యాండ్ని ప్లేస్ చేసుకుని లోతుని కట్ చేసుకుందాం. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఒకేసారి రెండు హ్యాండ్స్ని కట్ చేసుకున్న తర్వాత లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ చూసారా, అక్కడ నుంచి పై వైపుకు కూడా వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు హ్యాండ్స్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళకి చంక దగ్గర లూజ్ అనేది రాకుండా నీట్గా ఉంటుంది. బస్ట్ మీడియంగా ఉండడం తక్కువగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు అనేది సరిపోతుంది. ఇక్కడ ఈ లోతుని కరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే బిగినర్స్కి చూసారా, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా మాస్టర్స్ ఎలా అయితే షాప్స్లో కానీ బొటిక్స్లో కట్ చేస్తారో ఈ కర్వ్డ్ స్కేల్ ఒక్కటి ఉంటే చాలు ఫ్రెండ్స్, ఈ కర్వ్స్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా మీరు కూడా కట్ చేసుకోగలుగుతారు. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా ఇలా లోతుని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ని ఇస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని మనకు స్టిచ్ చేసేటప్పుడు అర్థమవుతుంది. చూసారా, లోతు కరెక్ట్గా కర్వ్ షేప్లో ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా విడ్త్ రావాలి. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం పేపర్ మీద బేస్ చేసుకుని కట్ చేసుకుంటేనే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అలాగే వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా విడ్త్ని కరెక్ట్గా ఇవ్వాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్కి క్రింది వైపున మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ముప్పావు ఇంచు ఖర్చు అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నేను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ పావు ఇంచుని వదిలేసి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఫుల్ shoulder కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ కానీ బ్యాక్ పార్ట్లో armhole దగ్గర త్రీ పాయింట్స్ అంటే త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకున్నాను కదా, ఈ పాయింట్స్ని కూడా ఇక్కడ ప్లేస్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఈజీగా లోతుని నీట్గా కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఈ మిడిల్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్కి కరెక్ట్గా ఇలా మ్యాచ్ అయ్యే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని నోట్ చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ నేను ఏడున్నర ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను. మనకి బ్యాక్ పార్ట్లో నెక్ వెడల్పు మూడు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఇక్కడ కూడా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ని కట్ చేయకూడదు, scallopsdesign ఉంది కాబట్టి మనం స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చెప్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అపెక్స్ పాయింట్ లేదా బస్ట్ పాయింట్ లేదా నిపుల్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పదిన్నర ఇంచెస్కి బస్ట్ పాయింట్ ఉంది. పై వైపున పాదం ఇంచుని ఖర్చును వదిలేసి కరెక్ట్గా పదిన్నర ఇంచెస్కి అపెక్స్ పాయింట్ని నా వైపు నుంచి ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ నా వైపుకి ఇంకొక హాఫ్ ఇంచుని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫస్ట్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకున్నాను కదా, ఈ మార్కింగ్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఇక్కడ విడ్త్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా విడ్త్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ విడ్త్ వచ్చేసి చెస్ట్ తక్కువగా ఉంటే ఒకటిన్నర ఇంచెస్ మార్క్ చేసుకోండి, చెస్ట్ మీడియంగా ఉంటే టూ ఇంచెస్కి మార్క్ చేసుకోండి, చెస్ట్ హెవీగా ఉంటే రెండున్నర లేదా మూడు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. బస్ట్ మరీ ఎక్కువగా ఉంటే మూడున్నర ఇంచెస్ వరకు లేదా నాలుగు ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు.
ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మనం ఈ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే రెండున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. పై వైపుకి కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఒకేసారి డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చూసారా ఇలా క్రింది వైపున డ్రా చేయొచ్చు. నెక్స్ట్ పై వైపున ఈ కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలా నీట్గా డ్రా చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ కర్వ్ షేప్ ఒకేసారి డ్రా చేయడం మీకు రాకపోతే ఈ మెథడ్లో ట్రై చేయండి. ఒకటికి రెండు సార్లు పేపర్ మీద డ్రా చేసి నెక్స్ట్ మీరు క్లాత్ మీద ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూపించిన విధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర కొంచెం లూజ్ వస్తుందన్నమాట ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి, చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి. అందువల్ల ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి క్రింది వైపుకి అంటే డౌన్కి ఈ విధంగా డ్రా చేసుకుని ఈ హాఫ్ ఇంచ్ని కూడా కట్ చేస్తే చంక దగ్గర లూజ్ అనేది రాదనమాట. ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. కొంతమందికే ఈ చంక దగ్గర లూజ్ వస్తుంది చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి. అలాంటప్పుడు ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా స్లైట్గా కట్ చేసేస్తే ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది రాకుండా చాలా నీట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇదంతా ఎర్రర్లో పోతుందన్నమాట. అంటే మనం క్లాత్ మీద ఇలా కట్ చేస్తే మిడిల్లో ఈ వేస్టేజ్ అనేది తీయలేము, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా రాదనమాట. కాబట్టి మిడిల్లో ఈ వేస్టేజ్ని కరెక్ట్గా మనం రెక్టిఫై చేసాము అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి క్రింది వైపున విడ్త్ని కట్ చేయాలి, పై వైపున చంక దగ్గర కూడా ఈ ఎర్రర్ని కట్ చేస్తేనే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. ఈ మిడిల్లో క్లాత్ని కట్ చేసినప్పుడే ఈ షేప్ అనేది ఎత్తుగా కరెక్ట్గా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా వస్తుంది. ఈ విడ్త్ని మీరు కట్ చేయలేదు అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ప్రెస్ అయినట్టుగా ఫ్లాట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ మూడున్నర ఇంచెస్కి మెజర్మెంట్ వచ్చింది కదా ఫ్రెండ్స్, మూడున్నర ఇంచెస్ని వదిలేసి మనకి నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడికి వచ్చింది మార్కింగ్. ఖర్చు కోసం మనకి ఎక్స్ట్రా కావాలి కదా, ఇక్కడ నుంచి ఖర్చు కోసం మీరు ఒకటిన్నర ఇంచెస్ అయినా తీసుకోండి, ఒకటి ముప్పావు ఇంచెస్ అయినా తీసుకోండి, రెండు ఇంచెస్ అయినా తీసుకోండి. నేనైతే రెండు ఇంచెస్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే మనకి నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది కాబట్టి మిడిల్లో ఇక్కడ క్లాత్ కట్ చేసేస్తాం కదా, మనకి సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కావాలి కాబట్టి ఇలా నేను మార్క్ చేసుకున్నాను. అంటే నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి మనకి మ్యాచ్ అవ్వాలి, ఖర్చు కోసం రెండు ఇంచెస్ రావాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మిడిల్లో ఈ విడ్త్ని ఎప్పుడైతే కట్ చేస్తామో ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. రౌండ్ షేప్లో అలాగే ఎత్తుగా కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ మూడున్నర ఇంచెస్ పోయింది కదా, ఈ మూడున్నర ఇంచెస్ని ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలి.
అంటే ఈ విడ్త్ని వదిలేసి, అంటే ఇలా కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ విడ్త్ మిస్ అయిపోతుంది. అక్కడ నుంచి అంటే మూడున్నర ఇంచెస్ దగ్గర నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్, నడుము లూజ్ కదా, ఎనిమిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రా నేను టూ ఇంచెస్ ఇచ్చాను అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ మీకు ఇంకేదైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్న కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రింది వైపున ఇలా క్రాస్గా ఎందుకు కట్ చేస్తామంటే మిడిల్లో మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎత్తు అనేది కరెక్ట్గా సరిపోతుంది. కానీ సైడ్ జాయింట్ వైపు కానీ ఫ్రంట్ సైడ్ కానీ మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ముందుకు వచ్చేయకూడదు కదా, రెండు ఈక్వల్గా రావాలి సైడ్ జాయింట్ చేసేటప్పుడు. అందువల్ల క్రాస్గా ఫ్రంట్ సైడ్ సైడ్ జాయింట్ వైపు క్రాస్గా కట్ చేస్తాం. కానీ క్రింది వైపున ఇక్కడ కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ రెండు అంటే ఫ్రంట్ పార్ట్ ఎత్తుగా పైకి లేవాలి కదా, ఇది straight cut blouse. Cross cut blouse అయితే క్రాస్గా సాగుతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఎత్తుగా రమ్మన్నా వస్తుంది. కానీ స్ట్రైట్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ఎత్తుగా రాదనమాట, టైట్గా ప్రెస్ అయిపోతుంది. అందువల్ల క్రింది వైపున మనం ముప్పావించి ఖర్చును ఎప్పుడైతే ఇస్తామో ఫ్రంట్ పార్ట్ పైకి కరెక్ట్గా కప్ షేప్ అనేది వస్తుందన్నమాట. కప్ షేప్ పైకి వచ్చినప్పుడు ఈ ముప్పావించ్ అనేది ఫ్రంట్ పార్ట్ చెస్ట్లోకి వెళ్ళిపోతుంది. అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుందన్నమాట. అందువల్ల క్రింది వైపున ముప్పావించి ఖర్చు ఇచ్చి మనం స్టిచ్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారా, ఈ వేస్టేజ్ని తీసేస్తేనే ఇక్కడ నీట్ ఫిట్టింగ్ వస్తుంది. మనం క్లాత్ మీద కట్ చేస్తే ఈ ఎర్రర్స్ అనేది పోవు. ఎర్రర్స్ పోకపోతే ఫ్రంట్ పార్ట్లో మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ ఎలా ఇస్తాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ పేపర్ మీద కట్ చేసినప్పుడు చూసారా, ఈ ఫ్రంట్ పార్ట్లో మనం ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేయడానికి ఎక్స్ట్రాగా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ఖర్చు ఇస్తేనే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. ఇలా మనం బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి. ఇలా పేపర్ని కట్ చేసి లైనింగ్ క్లాత్ని కట్ చేసుకుంటేనే మనకి ఈ ఎర్రర్స్ పోయి బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది. ఇలా నేను back part, front part, hands పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి బిగ్ బార్డర్ ఉంది కదా, ఈ బిగ్ బార్డర్ మీద డబల్ ఫోల్డింగ్ మీద లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి ఫస్ట్ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కోసం శారీలో ఉన్న కొంచెం స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. ఈ క్లయింట్ టోటల్గా బ్లౌజ్ డిజైన్నే మార్చేశారు. ఈ క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా, అందువల్ల హ్యాండ్స్ పార్ట్కి ఈ క్లాత్ని యాడ్ చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న cutwork డిజైన్ అయితే ప్లేస్ చేశాను ఫ్రెండ్స్. ఈ క్లాత్ ఎందుకు వేస్ట్ అవ్వాలి, అందువల్ల ఈ క్లాత్ని హ్యాండ్స్ పార్ట్కి డిజైన్ చేశాను అనమాట. ఒరిజినల్ క్లాత్లో డిజైన్ అంతా స్టాండింగ్ పొజిషన్లో ఉంది కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ హ్యాండ్స్ పార్ట్కి కానీ అన్నిటికీ ఇలా స్టాండింగ్ పొజిషన్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. backopenblouse కాబట్టి ఫ్రంట్ పార్ట్కు మాత్రం ఫోల్డింగ్ వైపు ప్లేస్ చేసుకోవాలి. backopenblouse కాబట్టి ఓపెన్ సైడ్ ప్లేస్ చేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో రావాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ని స్ట్రైట్గా కట్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో టూ క్లోజ్కి ఈ డిజైన్ అనేది నిలబడి ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో స్కాలప్ డిజైన్ని perfect finishing వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, స్కాలప్స్ వెడల్పు ఎలా తీసుకోవాలి, స్కాలప్స్ నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, స్కాలప్స్ అనేది మనకి పైకి ఎత్తినట్టు లేకుండా నీట్గా ఏ విధంగా మనం డిజైన్ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.